ఆధిక్యంలో ఉన్నట్టుగా కనబడుతోంది. బట్ స్టిల్ మొదటి రెండు రౌండ్లో కాంగ్రెస్ పార్టీకి 2000 పైచిలుకు ఓట్ల మెజారిటీ ఉండేటప్పటికీ ఈ 200 ఓట్లు తీసేసినా కూడా కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ వేల ఓట్ల మెజారిటీ తోటి ప్రస్తుతం కనబడుతున్న నేపథ్యంలో రాబోయే రౌండ్స్లో ఏమైనా కాంగ్రెస్ పార్టీ దీన్ని ఓవర్టేక్ చేసే అవకాశం ఉందా అంటే ఆల్మోస్ట్ అనాలిసిస్ ప్రకారం అంటే కొంచెం మనం సెగ్మెంట్ల వైజ్గా చూసుకున్నా ఓట్లు వచ్చేటటువంటి తీరు ఓట్ బ్యాంకును పరంగా చూసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీయే లీడ్ చేసే అవకాశం కనబడుతుంది. ఇలా 100-200 ఓట్లతోటి వేల ఓట్లను బీట్ చేసే క్రాస్ చేసే అవకాశం ఉండదు కాబట్టి BRS మూడో రౌండ్లో కొంచెం పోటీ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అలాగే మొదటి రౌండ్లో కూడా పోటీ ఇచ్చినప్పటికీ అది కేవలం రెండో స్థానానికే పరిమితమైంది. BRS మొదటి రౌండ్లో 62 ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీని ఆధిక్యంలో ఉంది. But still BRS have given tough fight అని చెప్పుకోవచ్చు షేక్పేట్ డివిజన్ వరకు. ఇక రెండో రౌండ్కి వచ్చేటప్పటికి ఒక బిగ్ లీప్ తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. అమాంతం 1000 ఓట్ల పైచిలుకు, 2000 ఓట్ల పైచిలుకు మెజారిటీతోటి రెండో రౌండ్ పూర్తయ్యేటప్పటికి కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం లభించడంతో కాంగ్రెస్ ఒక్కసారిగా ముందంజలోకి వెళ్ళిపోయింది. BRS దాన్ని అందుకోవడం కాస్త కష్టతరమైనటువంటి పరిస్థితి మూడో రౌండ్ కల్పించింది. మూడో రౌండ్లో కౌంటింగ్ చూసినట్లయితే కొద్దిసేపటి క్రితం వరకు కాంగ్రెస్ పార్టీ లీడ్లో కనిపించింది. ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనం చూసినట్లయితే BRS 201 ఓట్ల లీడ్గా వచ్చినట్టు తెలుస్తుంది. మనం అగైన్ Breaking News చూస్తూ ఉన్నాము, అగైన్ NTV స్క్రీన్ మీద అప్డేట్ చూస్తూ ఉన్నాం. మనం మూడు రౌండ్లు ముగిసేసరికి 6047 ఓట్ల ఆధిక్యంలోకి కాంగ్రెస్ వచ్చినట్టుగా తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఒక భారీ మెజారిటీని మూడో రౌండ్లో చూపించింది, 3100 ఓట్లు అని. ఇంతకుముందు మనం కాంగ్రెస్ పార్టీ కాదు BRS పార్టీ లీడ్ అనుకున్నాం, కానీ ఇప్పుడు మళ్ళీ మారిపోయింది. అమాంతం 3000 ఓట్ల డిఫరెన్స్ను చూపిస్తూ ఉంది. మనకి ప్రస్తుతం మూడో రౌండ్లో 3100 ఓట్ల ఆధిక్యంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా కనపడుతుంది. మొత్తంగా అంటే మూడు రౌండ్లు కలిపేటప్పటికి 6000 ఓట్ల పైచిలుకు. అంటే ఈ అంబిగ్విటీ అంతా కూడా election commission authentic information carry చేయకపోవడం వల్ల కొంచెం అంబిగ్విటీ వస్తుంది. సో అక్కడ నుంచి మా టీం గ్యాదర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్, ఏజెంట్ల అభ్యర్థులు ఏజెంట్లు ఎవరైతే ఉంటారో ఆ ఏజెంట్లు తీసుకొచ్చి బయటకి క్యారీ చేసే ఇన్ఫర్మేషన్ని మేము మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం, మీకు ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ ఇన్ఫర్మేషన్లో మనం చూసినట్లయితే కొద్దిసేపటి క్రితం BRS థర్డ్ రౌండ్లో లీడ్ కనిపించినట్లుగా మనం చూసాం. కానీ మళ్ళీ అప్డేట్ అందుతూ ఉంది. 3000 ఓట్ల పైచిలుకు మెజారిటీని థర్డ్ రౌండ్ కంప్లీట్ అయ్యేటప్పటికీ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ ఆధిక్యం చూపించినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా మూడు రౌండ్లు కలిపి ఇందాక మనం చెప్పుకున్న ఒక 3000 ఓట్లు, ఇప్పుడు ఈ మూడో రౌండ్లో 3000 ఓట్ల పైచిలుకు కలిపి చూసినట్లయితే మొత్తంగా 6047 ఓట్ల మెజారిటీ తోటి నవీన్ యాదవ్ ఉన్నట్లు కనపడుతుంది. సో కాంగ్రెస్ పార్టీ గెలుపు లాంఛనంగా కనపడుతోంది. 6000 ఓట్ల మెజారిటీని రాబోయేటటువంటి 6 రౌండ్లలో దాటడం అనేది BRSకు ఒక అద్భుతం జరిగితే తప్పితే అది మారేటటువంటి పరిస్థితి ఉండదు. సో ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం 6047 ఓట్ల లీడ్లో కాంగ్రెస్ పార్టీ ఒక బిగ్ లీప్ అని చెప్పుకోవచ్చు. థర్డ్ రౌండ్కి వచ్చేటప్పటికి ఒక భారీ ఒక లీప్ తీసుకుందని చెప్పుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ లీడ్ విషయంలో. 6,000 ఓట్ల, 6,047 ఓట్ల డిఫరెన్స్ అనేది చిన్న విషయం కాదు. జూబ్లీహిల్స్ లాంటి ఒక నియోజకవర్గంలో కేవలం 48% పోలింగ్ పర్సంటేజ్ నమోదైనటువంటి ఒక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ స్పెక్యులేషనే 10 నుంచి 15 వేల మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అలాంటిది మూడో రౌండ్ ముగిసేటప్పటికి 6,000 ఓట్లు వచ్చాయంటే it's చాలా పెద్ద డిఫరెన్స్ అని చెప్పుకోవచ్చు. ఏదో అద్భుతం జరిగితే తప్పితే BRS ఇక్కడ గెలిచే అవకాశం అయితే కనపడడం లేదు. యాజ్ ఆఫ్ నో స్పెక్యులేషన్స్ చూసినట్లయితే 6,000 ఓట్ల డిఫరెన్స్ తోటి ఇన్ని ఎలక్షన్స్, ఇన్ని కౌంటింగ్స్ చూసినటువంటి సందర్భంలో ఈ స్పెక్యులేషన్ మనం చేయొచ్చు. ఒక్క రౌండ్లోనే 3,100 ఓట్ల లీడ్లోకి కాంగ్రెస్ పార్టీ వెళ్ళింది. అంతకుముందు 2 రౌండ్లో 3,000 ఓట్ల పైచిలుకు, మొత్తం ఇప్పుడు 3,100. సో మొత్తంగా కలిపి 6,047 ఓట్ల లీడ్లోకి నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి వెళ్లారు. BRS పూర్తిగా వెనకడుగు వేసిందని చెప్పుకోవచ్చు. 6,000 ఓట్ల డిఫరెన్స్ అనేది బీట్ చేయడం అనేది రాబోయేటటువంటి 6 రౌండ్లలో సాధ్యం ఉంది. మొత్తం 10 రౌండ్లు ఉన్నాయి. పూర్తిగా ఇప్పుడు 3 రౌండ్లు కంప్లీట్ అయిపోయాయి. 4వ రౌండ్ కంటిన్యూ అవుతుంది. 4వ రౌండ్లు కూడా మరికొద్దిసేపట్లో పూర్తయిపోతుంది. 4వ రౌండ్ కూడా కాంగ్రెస్ కనుక లీడ్ తీసుకుని ఒక భారీ మెజారిటీని అక్కడ లీడ్ ఇవ్వగలిగితే కనుక ఇక కాంగ్రెస్ గెలిచిందని అక్కడ మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మిగిలిన 6 రౌండ్లు 6,000 నుంచి 7,000 మెజారిటీ కనుక మనం అనుకుంటే 4వ రౌండ్ పూర్తయ్యేటప్పుడు ఇంకో 1,000 మెజారిటీ వచ్చింది కాంగ్రెస్ పార్టీకి అనుకున్న 7,000 ఓట్లు అంటే 7,000 ఓట్ల డిఫరెన్స్ని బీట్ చేయడం అనేది బీఆర్ఎస్కి రాబోయేటటువంటి రౌండ్స్లో సాధ్యం కాదని చెప్పుకోవచ్చు. టఫ్ ఫైట్ కూడా ఇవ్వలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే 6,000 మెజారిటీ ఈ నియోజకవర్గానికి చూసుకుంటే BRS గట్టి పోటీ కూడా ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. యాజ్ ఆఫ్ now ఈ ఇన్ఫర్మేషన్ కనుక మనకి ఎలక్షన్ కమిషన్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ కనుక దీన్ని రిజెంబుల్ చేస్తే కనుక BRS ఖచ్చితంగా గట్టి పోటీ ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. బట్ స్టిల్ మనకి అధికారిక లెక్కలు రావాల్సి ఉంటుంది ఎలక్షన్ కమిషన్ నుంచి. These all are మా టీం గ్యాదర్ చేసేటటువంటి ఇన్ఫర్మేషన్. అభ్యర్థుల ఏజెంట్లు ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, BRS అభ్యర్థులు కావచ్చు, ఆ అభ్యర్థుల యొక్క ఏజెంట్లు లోపల కౌంటింగ్ కేంద్రం దగ్గర, టేబుల్స్ దగ్గర వాళ్ళు కూడా లెక్కింపులో పాల్గొంటూ ఉంటారు. వాళ్ళు తమ అభ్యర్థులకు, తమ అధినేతకు వివరాలు ఇవ్వాలి కాబట్టి, ఆ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు బయటకు తీసుకొచ్చి ఆ ఇన్ఫర్మేషన్ క్యారీ చేస్తూ ఉంటారు. ఆ క్యారీ చేసిన ఇన్ఫర్మేషన్ని ఫిల్టరేషన్ చేసి NTV టీం మీకు అందించే ప్రయత్నం చేస్తుంది. క్విక్కర్ అండ్ వీలైనంత యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ మీకు క్యారీ చేసే ప్రయత్నం చేస్తుంది NTV. సో 3 రౌండ్లు ముగిసేసరికి 6,047 ఓట్లు, కేవలం మూడో రౌండ్లోనే 3,100 ఓట్ల లీడ్ను కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఒక భారీ గెయిన్ అని చెప్పుకోవచ్చు, ఒక మేజర్ గెయిన్ అని చెప్పుకోవచ్చు. థర్డ్ రౌండ్లో కాంగ్రెస్ పార్టీకి 3,000 పైచిలుకు ఓట్లు ఇక్కడ మూడో రౌండ్లో కనపడుతూ ఉన్నాయి. మొత్తం 3 రౌండ్లు పూర్తయ్యేటప్పటికి 3 రౌండ్లవి కలిపి మనకి 6,047 ఓట్ల మెజారిటీ మనకి జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ లీడ్లో కనబడుతోంది. ఈ రకంగా చూసినట్లయితే మొత్తం ఇదే లీడ్, ఇలాంటి లీడ్ కనుక కాంగ్రెస్ పార్టీ 10 రౌండ్లకి క్యారీ చేస్తే కనుక కాంగ్రెస్ పార్టీ స్పెక్యులేషన్స్ కూడా దాటి మెజారిటీ వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ఇప్పటికే 6,000 ఓట్లు వచ్చేసాయంటే వాళ్ళు స్పెక్యులేట్ చేసింది 15,000 ఓట్లు. మేబీ వచ్చే రౌండ్లో కనుక ఇలాంటి ఒక లీడ్ కంటిన్యూ అయితే కనుక ఆ 15,000 కూడా దాటే అవకాశం కనపడుతుంది. బట్ వాళ్ళు అనుకున్న స్పెక్యులేషన్ అయితే రీచ్ అయ్యే అవకాశం కనపడుతుంది. 15,000 ఓట్లు అయితే రీచ్ అయ్యే అవకాశం కనపడుతుంది. గెలుపులో ఏ స్థాయి మెజారిటీ వస్తుంది అనేది మాకు మెయిన్ ఫోకస్ అని కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి చెబుతుంది. గెలుపు మీద అత్యంత ధీమాగా ఉన్న కాంగ్రెస్ పార్టీ లీడ్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధమైనటువంటి మెజారిటీతో తాము గెలవాలనే దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టిన పరిస్థితి మనం చూసాం మొదటి నుంచి కూడా. BRS మేము గెలుస్తామని ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉంది, కానీ గెలిచే పరిస్థితి అంటే ఎలక్షన్ రోజు కావచ్చు, ఎలక్షన్ తర్వాత వాళ్ళ టోన్స్లో మార్పులు మనం చూసాం. అదే మార్పు ప్రస్తుతం మనకి రిజల్ట్లో కూడా రిజంబుల్ అవుతున్నటువంటి పరిస్థితి. సో 6,000 ఓట్ల మెజారిటీతోటి, భారీ మెజారిటీతోటి మూడో రౌండ్ లీడ్ చేస్తున్నారు నవీన్ యాదవ్.
జూబ్లీహిల్స్లో భారీ మెజారిటీ దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. ఇప్పటికే 6,000 ఓట్ల మెజారిటీని నవీన్ యాదవ్, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ లీడ్ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ ఏ స్థాయిలోనూ లీడ్ కనబరచలేదు. మొదటి రౌండ్లో కాస్త కొంచెం టగ్ ఆఫ్ వార్ ఇచ్చినప్పటికీ కూడా బట్ స్టిల్ కాంగ్రెస్ పార్టీ 64 ఓట్ల లీడ్లో కనిపించింది. కానీ రెండో రౌండ్, మూడో రౌండ్ వచ్చేటప్పటికి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వన్ సైడెడ్గా ఓట్లను కొల్లగొడుతూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మూడో రౌండ్ పూర్తయ్యేటప్పటికీ 6,042 ఓట్ల మెజారిటీతో నవీన్ యాదవ్ కనపడుతూ ఉన్నారు. ఇక్కడ జూబ్లీ హిల్స్లో చూసినట్లయితే ఓటర్ పూర్తిగా కాంగ్రెస్ పక్షాన నిలిచినట్టుగా కనబడుతోంది. కాంగ్రెస్ ఏదైతే ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుందో దాదాపు 15,000 ఓట్ల మెజారిటీతో తాము గెలుస్తామని ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ చెబుతున్నటువంటి పరిస్థితి, ఆ నెంబరే నిజమయ్యే అవకాశం ఇక్కడ కనబడుతుంది. సో మొత్తంగా 3 రౌండ్లు ముగిశాయి, నాలుగో రౌండ్ కంటిన్యూ అవుతుంది కౌంటింగ్. మొదటి రౌండ్లో షేక్పేట్ డివిజన్లో ఉన్నటువంటి పోలింగ్ జరిగినటువంటి ఓట్లను లెక్కించారు. రెండో రౌండ్కి వచ్చేటప్పటికి షేక్పేట్, అలాగే ఎర్రగడ్డ, వెంగళరావు నగర్. మూడో రౌండ్కి వచ్చేటప్పటికి వెంగళరావు నగర్, రహమత్ నగర్, అలాగే సోమాజిగూడలో ఉన్నటువంటి ఓట్లను లెక్కించారు. ఇప్పుడు మళ్ళీ రహమత్ నగర్, అలాగే సోమాజిగూడ, వెంగళరావు నగర్కి చెందినటువంటి ఓట్ల లెక్కింపు జరుగుతుంది ఫోర్త్ రౌండ్కి వచ్చేటప్పటికి. మొదటి రౌండ్ షేక్పేట్లో కాస్త పోటీ ఇవ్వగలిగింది బీఆర్ఎస్. 64 ఓట్ల లీడ్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా కేవలం డబుల్ డిజిట్కి కాంగ్రెస్ని పరిమితం చేసింది. కానీ రెండో రౌండ్కి వచ్చేటప్పటికి ఏకంగా 1000 ఓట్ల పైచిలుకు లీడ్తో నవీన్ యాదవ్ ముందంజలోకి వచ్చారు, షేక్పేట్ అండ్ వెంగళరావు నగర్ కలిపినట్లయితే. మూడో రౌండ్కి వచ్చేటప్పటికి అది అమాంతం 3000 ఓట్ల పైచిలుకు అయ్యేటప్పటికి మొత్తంగా 6000 ఓట్ల పైచిలుకు మెజారిటీ తోటి నవీన్ యాదవ్ ప్రస్తుతం లీడ్లో కనబడుతున్నారు. మరి మొత్తం 10 రౌండ్లు ఉన్నాయి, 3 రౌండ్లు కంప్లీట్ అయ్యాయి, ఫోర్త్ రౌండ్ కౌంటింగ్ జరుగుతోంది. 3 రౌండ్లోనే 6000 మెజారిటీని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ సొంతం చేసుకుంది. రాబోయేటటువంటి రౌండ్లో గట్టి పోటీ ఇచ్చినా కూడా బీఆర్ఎస్ ఈ 6000 మెజారిటీని దాటే అవకాశం అయితే కనబడడం లేదు. లాంఛనంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు మనకు కనబడుతోంది. ఎంత మెజారిటీ వస్తుంది అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి క్వశ్చన్గా కనపడుతుంది. అదే స్థాయిలో బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయి. చాలా ఆసక్తి నెలకొంది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది దీని మీద బెట్టింగ్ కాసినట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా ఎవరు గెలుస్తారు, గెలిస్తే మెజారిటీ ఎంత వస్తుంది, ఈ రెండు విషయాల మీద ఎక్కువగా బెట్టింగ్ జరిగినట్టుగా తెలుస్తుంది. కొన్ని కోట్ల రూపాయల బెట్టింగ్ జరిగినట్టుగా తెలుస్తోంది. అందరికీ హాట్ ఫేవరెట్ కాంగ్రెస్గా కనపడుతుంది. కాంగ్రెస్ గెలుస్తుంది అనే దాని మీద ఎక్కువ మంది బెట్టింగ్ కాసినట్టుగా ఇన్ఫర్మేషన్ అందుతూ ఉంది. అపార్ట్ ఫ్రమ్ this మనం ఓట్ పర్సంటేజ్ చూసినట్లయితే 50% దాటించాలని పార్టీలు, మేజర్ పార్టీలన్నీ కూడా భావించినప్పటికీ 48% మాత్రమే, చాలా కష్టపడి 48% మంది ఓటు హక్కులో పాల్గొన్నారు. అంటే 100లో 48 మంది మాత్రమే ఇక్కడ ఓటేశారు. సో మనకి ఇక్కడ ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి ఇక్కడ మనం చూసినట్లయితే 6000 మెజారిటీ అనేది 3 రౌండ్లకి 6000 మెజారిటీ అనేది భారీ మెజారిటీగా చెప్పుకోవచ్చు. మరి కాంగ్రెస్ పార్టీ మొత్తం 10 రౌండ్లు పూర్తయ్యేటప్పటికి ఏ స్థాయి మెజారిటీలోకి వెళుతుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సినటువంటి పరిస్థితిగా మనకు కనిపిస్తోంది. బీఆర్ఎస్ పోలింగ్ డే వరకు కూడా చాలా ఉత్సాహంగా చాలా కాన్ఫిడెంట్గా కనిపించినప్పటికీ పోలింగ్ డే పోల్ పూర్తయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కాన్ఫిడెన్స్ టోన్ తగ్గిందని చెప్పుకోవచ్చు. ఆ టోన్ తగ్గడమే ఇప్పుడు మళ్ళీ రిజల్ట్లో రిజెంబుల్ అవుతోంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే టోన్ మొదటి నుంచి చూపిస్తూ ఉందో కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరుతుంది, కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలుస్తుంది. ఇక్కడ జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గెలుపు తథ్యమని కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెబుతూ ఉందో అదే టోన్ ప్రస్తుతం మనకి ఎన్నికల రిజల్ట్లో కూడా రిజెంబుల్ అవుతున్నటువంటి పరిస్థితి. 3 రౌండ్లకే అది ప్రూవ్ అయిపోయింది. ఇక మిగతా రాబోయే రౌండ్లలో ఏ విధమైనటువంటి లీడ్ ఉంటుంది, ఎవరు లీడ్ చేస్తారనేది ఇక్కడ మనం చూడాల్సి ఉంది.